కాకినాడ జిల్లా ప్రత్తిపాడు వెలుగు కార్యాలయంలో కాకినాడ జిల్లా డిఆర్డీఏ పీడీ జి శ్రీనివాసరావు మండల మహిళా సమైక్య భవన్లో యానిమేటర్లు, డ్వాక్రా సంఘాల సభ్యులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రభుత్వం ఇస్తున్న రాయితీని ప్రతి ఒక్క సభ్యురాలు సద్వినియోగం చేసుకుని స్వయం సేవక సంఘాలు తమ ఇండ్లపై సౌరశక్తి ద్వారా విద్యుత్ ఉత్పత్తిలో భాగస్వాములు కావాలని అన్నారు. అలాగే శ్రీనిధి మరియు ఉన్నత రుణాలు రికవరీ 100% జరగాలని ఆదేశించారు. గ్రామాల్లో వార్షిక రుణ ప్రణాళిక మరియు సూక్ష్మ రుణ ప్రణాళికలు తయారు చేయడం, ఇతర వ్యక్తిగత అవసరాన్ని గుర్తించి ప్రణాళిక సిద్ధం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో APD MM Jalani, DPM VBR Rayi, Prathipadu APM Y Venkatrao, Bharat, సీసీలు, యానిమేటర్లు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇంకా 400 రావాలి కదా. తర్వాత మనం లైవ్లీహుడ్ యూనిట్స్ ఒక్కొక్క వివోఏకి 5 ఇంప్లిమెంట్ చేయాలని చెప్పాము. ఎన్ని చేశారు? రైట్, నేను ఒక్కొక్క వివోఏ వారీగా అడుగుతాను, చెప్పండి. బురదకోట ఎవరు? బావూరు వాక చెప్పమ్మా, మీరు పిఎం సూర్యఘర్ అప్లికేషన్స్ ఎన్ని ఇచ్చారు? 12 ఇచ్చారు. మిగతా 23లో 19 ఎస్టీ గ్రూప్ల, రెండే ఉన్నాయి. ఓకే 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 పెట్టుకొని పనిచేస్తూ ఉంది. ఆ మహిళకు మనం ఇంకొక గేదెని ఇప్పించినట్టయితే ఆమె చేసుకునే వ్యాపారాన్ని మనం పెంచిన వాళ్ళం అవుతాం. అలాగే ఒక కిరాణా షాప్లో ఒక 5 లక్షల పెట్టుబడితోటి ఒక మహిళ కిరాణా వ్యాపారం చేస్తుంది. ఆమె ఇంకొక రూమ్ ఎక్స్టెండ్ చేసి ఇంకొక 2 లక్షలు 3 లక్షలు అదనంగా క్యాపిటల్ అడగచ్చు. ఆ రకంగా ఎక్కువ సరుకు పెట్టుకున్నప్పుడు ఎక్కువ లాభం వస్తుందా, తక్కువ వస్తుందా? సో అది అప్గ్రేడ్ అయినట్టు. ఆ రకంగా మనం ఉన్న యూనిట్స్ని పెంచే యూనిట్లుగా మార్చడం, అలాగే అసలు ఇప్పటిదాకా ఎలాంటి యూనిట్ కూడా పెట్టని మహిళల్ని మనం వాళ్ళకి సజెస్ట్ చేస్తూ కొత్త యూనిట్లని మనం పెట్టించాల్సిన అవసరం ఉంది. సో ఈ రకంగా కనుక మనం ముందుకెళ్తే డెఫినెట్గా రాబోయే 10-15 సంవత్సరాల్లో గ్రామ స్థాయిలో పేదరికం అనే మాటే ఉండదు. అంతేకాకుండా ప్రతి ఇంట్లో కూడా కనీసం మనకి సంవత్సరానికి 2 లక్షల రూపాయల వరకు ఆదాయం వచ్చే కుటుంబాలుగా మనం తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుంది. సో ఇదంతా జరగాలి అంటే ప్రతి ఒక్క వివోఏ కూడా వాళ్ళకున్న 25-30 సంఘాలతోటి వాళ్ళ మంచి చెడులన్నీ కూడా మీకు తెలుస్తాయి కాబట్టి మీ దగ్గర డేటాబేస్ పెట్టుకొని ఆ డేటాబేస్ ప్రకారంగా వాళ్ళ అవసరాలు తెలుసుకొని బ్యాంకర్స్ తోటి మనం మాట్లాడి వాళ్ళందరికీ ఇప్పుడున్న ఎంసీపీలు, అప్లికేషన్స్ ఇవన్నీ కూడా డాక్యుమెంటేషన్స్ కంప్లీట్ చేసి ఆదాయాలు ప్రతి నెల కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇది బేసికల్గా మన లక్ష్యం. బేసికల్గా మనం ఒక యూనిట్ని పెట్టించినట్టయితే ఆ మహిళల ఇంట్లో పేదరికం అనేది తొలగిపోద్ది. ఎందుకంటే ఇన్కమ్ జనరేటింగ్ యాక్టివిటీకి మనం ఇచ్చే డబ్బులు పెట్టుబడి కింద పెడతారు కాబట్టి. సో ఇది బేస్. సో దీని చుట్టూ మిగతా యాక్టివిటీస్ అన్నీ తిరుగుతాయి. అంటే లైక్ ఇప్పుడు అక్షరాస్యత లేని మహిళలకి మనం ఉల్లాస్ దాంట్లో అక్షరాస్యత నేర్పుతాము.